Initiate చేసిన పేర్ని నాని గారికి thank you very much sir. And Chiranjeevi గారికి ఇష్టం ఉండదు, పెద్ద అంటాం ఇష్టం ఉండదు, but with his actions he proves that industry పెద్ద ఆయనని. అంటే ఇందాక మహేష్ చెప్పినట్టు 6-7 మంత్స్గా అసలు ఏంటి మన పరిస్థితి, ఏంటి, ఎటు ముందుకు వెళ్ళాలి, ఎటు వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా తెలియని పరిస్థితుల్లో ఆల్ ఆఫ్ అస్ ఇండస్ట్రీలో అందరం కూడా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశాం. కానీ it is Chiranjeevi గారు who could bring it forward. ఆయనకున్న ముఖ్యమంత్రి గారితో ఆయనకున్న సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని ఒక ఇంత పెద్ద సమస్యని పరిష్కారం వైపుగా తీసుకెళ్తున్నందుకు చిరంజీవి గారికి thank you very very much sir, and thank you everyone.
Sir.
ముఖ్యమంత్రి గారికి చాలా thanks అండి, చాలా టైం ఇచ్చారు. He understood a lot of industry problems and he understood and I think చాలా పాజిటివ్ వచ్చింది చిరంజీవి గారు చెప్పినట్టు. అండ్ చిరంజీవి గారు చాలా thanks, ఎందుకంటే 5, 6, 7, 8 మంత్స్ నుంచి మా అంతా కన్ఫ్యూజన్లో ఉన్నాం. చిరంజీవి గారు వచ్చి I think he took lot of initiative and Perni Nani గారికి thanks lot and thanks to <laughs> of industry problems and he understood and I think చాలా పాజిటివ్ వచ్చింది చిరంజీవి గారు.